Chodavaram నుంచి నర్సీపట్నం ప్రయాణం చేయాలంటే నలభై కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. కానీ చోడవరం నుంచి రావికమతం వరకు ప్రయాణం చేయాలంటే అక్కడ దానికి సంబంధించి సుమారు ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ల ప్రయాణం అయితే చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణంలో ప్రయాణికులు అయితే నరకం చూస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే అడుగడుగున చోడవరం నుంచి వడ్డాది వరకు, వడ్డాది నుంచి రావికమతం వరకు రోడ్ల దుస్థితి మాత్రం అడుగడుగున కూడా నరకంలా ఉందంటూ కూడా ప్రయాణికులు అయితే వాపోతున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు, ఒకసారి చూడొచ్చు. ఇవేమీ కూడా చేపల చెరువులు అయితే కాదు, నడి రోడ్డుపై పడిన గుంతలు. ఏదైతే వైసీపీ ప్రభుత్వం హయాంలో కేవలం ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన కర్ణం ధర్మశ్రీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీగా ఓటమికి కారణం ఈ రోడ్లు అని చెప్పవచ్చు. ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ కూడా ఈ రోడ్లకు సంబంధించి రాష్ట్రంలో ప్రజలు అయితే కేవలం వైసీపీకి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోపే ఈ రోడ్లన్నీ కూడా బాగు చేస్తాము, నూతన రోడ్లు వేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితుల్లో ఈ చోడవరం నుంచి నర్సీపట్నం వరకు రోడ్డు కూడా శాంక్షన్ అయింది, కోట్లాది రూపాయలు కూడా ప్రభుత్వం రిలీజ్ చేసిందని కూడా చోడవరం ఎమ్మెల్యే ksnsraju కూడా మీడియాకు చెప్పిన పరిస్థితుల్లో కనీసం మరి రోడ్ల మరమ్మతులు ఎందుకు చేయట్లేదంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి ఉంది. జూన్ ప్రారంభంలోనే ఇలా ఉంటే, ఎండలు కాస్తున్న సమయంలోనే రోడ్లన్నీ ఇలా ఉంటే, వర్షాకాలం మొదలై భారీ వర్షాలు పడితే ఇది మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా ఇది అతిపెద్ద చెరువును తలపిస్తే తద్వారా అనేక ప్రమాదాలు జరుగుతున్నట్టు కూడా ఎవరైతే వాహన చాలకులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. నిత్యం కూడా ఈ రహదారుల ప్రయాణం చేయాలంటే వాహనాలన్నీ కూడా పాడైపోతున్నాయని, వేలాది రూపాయలు పెట్టుబడులు పెడుతున్నామని కూడా ఆటో డ్రైవర్లు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం బైకర్స్ ఎవరైతే ఉన్నారో కుటుంబంతో వెళ్ళే చాలా మంది వ్యక్తులు కూడా స్కిడ్ అయి పడిపోతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దీనిపై చోడవరం JANASENA నియోజకవర్గ ఇన్ఛార్జ్ pvsnraju కూడా ఫైట్ చేసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి కూడా ఆయన లేఖలు రాసిన పరిస్థితి ఉంది. స్థానిక ఎంపీకి కూడా ఆయన ఈ సమస్యపై లేఖలు రాసిన పరిస్థితుల్లో కూడా అయితే అక్కడ స్పందన సానుకూలంగా వచ్చింది. కోట్లాది రూపాయలు రిలీజ్ చేశామంటూ కూడా చెప్పారు. ఏదైతే ఈ రహదారి ఉందో దీన్ని డబుల్ రోడ్ చేస్తా ఉన్నామో, హండ్రెడ్ ఫీట్ రహదారి చేస్తామన్నామంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పిన పరిస్థితుల్లో పనులు ఎప్పటి నుంచి మొదలవుతాయి? సరే, నూతన రహదారులు పక్కన పెడితే కనీసం మరమ్మతులు చేయాలి, కాస్త గ్రావెలు వేయాలి, ఈ గోతులు కప్పండి అంటూ కూడా స్థానికులతో పాటు వాహన చాలకులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే చోడవరం నియోజకవర్గం సంబంధించి బుచ్చిపేట మండలం వడ్డాదికి సంబంధించి ఒకే ప్రాంతంలో సుమారు రెండు మూడు కిలోమీటర్ల పరిధిలో ఒక రెండు బ్రిడ్జిలు అయితే పూర్తిగా కూలిపోయిన పరిస్థితి ఉంది. తాచేరు నదిపై విజయరామరాజుపేట వద్ద ఒక వంతెన కూలిపోతే వడ్డాది నది వడ్డాది గ్రామంలో ఆ పెద్దేరు నదిపై అయితే మరొక వంతెన కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. అయితే పక్కన కాజువే ఏర్పాటు చేశారు. కాస్త వర్షం పడితే చాలు ఆ కాజువే కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యేకి కూడా ఇది పెను సవాల్గా మారిందని చెప్పొచ్చు. చోడవరం నియోజకవర్గం ఇటు వెంకన్నపాలెం నుంచి వెలంకాయలపాలెం వరకు రహదారి నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా ఈ కూలిపోయిన బ్రిడ్జిల స్థానంలో కూడా నూతన వాటిని నిర్మించాలి. అయితే మరి గెలిచి సంవత్సరం పాటు ప్రభుత్వం పాలన అయితే కొనసాగింది. కే ksnsraju కూడా ఈ ఇక్కడ నుంచి రెండు మూడు రెండు పర్యాయాలు ఎమ్మెల్యే గెలుపొంది మూడోసారి కూడా ఆయన ఎమ్మెల్యే గెలుపొందిన పరిస్థితి ఉంది. చోడవరం నియోజకవర్గంపై పూర్తి స్థాయి అవగాహన కూడా ఆయనకు ఉంది. అయితే ఆయన ఎన్నికల ముందు కూడా ప్రజలు కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నారు. మరి గెలిచి సంవత్సరం అవుతా ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్లు కనీసం మరమ్మతు చేయకపోవడంతో స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కూడా దీనిపై దృష్టి పెట్టాలని కూడా వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తరచూ కూడా అనేక ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే పాడేరుకి ఈ వడ్డాది ముఖద్వారం కావడంతో నిత్యం కూడా ఏజెన్సీల వాహనాలు, జీపులు కానివ్వచ్చు, బస్సులు కానివ్వచ్చు, వేలాది వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి. నిత్యం ఎంతోమంది విద్యార్థులు విద్యాభ్యాసం కోసం ఇటు చోడవరం వస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులకి ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో ఆర్ఎన్బి అధికారులు కేవలం ఆఫీసులకే పరిమితం అవుతున్నారు, జీతాలు తీసుకుంటున్నారు తప్ప వాళ్ళు ఎవరు కూడా పని చేయట్లేదంటూ కూడా అనేక విమర్శలు వస్తున్నాయి. ఎవరైతే ఆర్ఎన్బి అధికారుల నిర్లక్ష్యానికి ఈ రోడ్ల దుస్థితి ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు. కనీసం కాస్త గ్రావెలేసే పరిస్థితి లేదు. ఏదైతే గోతుల్లో ఉన్న నీటిని తోడే ప్రయత్నం కూడా ఆర్ఎన్బి అధికారులు చేయట్లేదు. అసలు ఆర్ఎన్బి అధికారులు ఉన్నారా లేదా చోడవరం నియోజకవర్గంలో అనే అనే విమర్శ కూడా బహిరంగ వినిపిస్తుంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే ksnsraju కూడా యుద్ధ ప్రతిపాదికన ఈ రోడ్లకి మరమ్మతులు చేయించాలని కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ప్రయాణికులు కూడా గాయాల పాలవుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా అధికారులు కానివచ్చు, ఉన్నత స్థాయి అధికారులు కానివచ్చు, ఈ రోడ్లపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతా ఉన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇటు బీజేపీ కానీ, JANASENA కానీ, టీడీపీ కానీ భారీగా సీట్లు కూడా కైవసం చేసుకుంది. యువత అంతా కూడా JANASENA అధికారంలోకి వస్తే రాష్ట్ర పరిస్థితి బాగుపడుతుంది అని అనుకున్నారు. కాకపోతే గెలిచి సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ రోడ్ల దుస్థితి చూసి వాళ్ళు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు, స్థానిక ఎమ్మెల్యే ఈ రోడ్లపై దృష్టి పెట్టాలని కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిట్టు, TRUTHNEWS, చోడవరం.
Chandrababu నాయుడు వచ్చి రోడ్లు వస్తా ఉన్నారు, పోయలేదు ఇంకా అది.
మరి ఇక్కడ నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉంటాయా? ఇంకా ఇప్పుడే ఎలా ఉందంటే వర్షాకాలం వస్తే ఎలా ఉంటుంది రోడ్డు పరిస్థితి?
రోజు ఉంది. ఇంకా జగన్ కూడా ఉంటాడు, వారానికి ఒకసారి నెరిపోడు. వీడు ఉంటాడు ఏ వాళ్ళ, వీడు వచ్చిన తర్వాత ఏ వాళ్ళ కూడా లేదు.
కనీసం మట్టి కానీ ఏం కూడా వేయట్లేదా?
మట్టి చేయలేదు, ఆ నెరపైన నీరు పోయేలా చేయలేదు వీడు వచ్చి. ఆ జగన్ కూడా ఉంటాడు కొంచెం వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి వెళ్ళి బుల్లెట్ తీసుకొని నేర్పించాడు. ఇది అది లేదు, ఇంకా
ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి?
పీక రోజు వస్తుంది నీరు.
ఇక్కడ ఇక్కడ ప్రమాదాలు ఏం జరుగుతూ ఉంటాయా?
యా పడిపోతున్నారు బోలు మంది.
మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాలేదు ఎప్పుడు ఇక్కడికి?
ఇక రాలేదు, అధికారి ఒకటి రాలేదు.
అధికారులు కానీ ఇంకెవరు రాలేదా?
ఇంకా
మరి ఏం చెప్తారు ప్రభుత్వానికి రోడ్ల గురించి?
ఇంకేం చెప్తాను, నీకు ఎలాగా ఏమో పోయమని చెప్తాను రా, పోయలేదు ఇంకా వాళ్ళు.
రైట్, విజయరామరావు సరే.
సరే, ఇప్పుడు anakapalle నుంచి ఇలా నర్సీపట్నం వరకు కూడా రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా కూటమి పాలన వచ్చి సంవత్సరం అయింది, అయినా సరే ఎవరూ పట్టించుకోవట్లేదండి. అటు చిట్టుబెల్లి వరకు, రాయకత్వం వరకు pvsnraju గారు ఎంపీ గారితో మాట్లాడి రోడ్డు అయితే చేయడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి లోకల్లో వడ్డాది నుంచి చోడవరం వెళ్ళే వరకు స్టూడెంట్స్ అవ్వచ్చు, తర్వాత పెద్దవారు అవ్వచ్చు, ఎవరైనా సరే రోడ్డు చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితులు, కనీసం మట్టి కూడా వేయలేని పరిస్థితిలో ఉందండి. కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు. జనాలు ఎంతోమంది యాక్సిడెంట్ అయ్యి రోడ్లో కూడా పడిపోవడం జరుగుతుందండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి.
మీ ఆటోలు ఏమైనా మరమ్మతులు గురవుతుందా దీనివల్ల?
బాగా దారుణం అండి. జోకర్లు పోతున్నాయి, టైర్లు పోతున్నాయి, ఇబ్బంది. కనీసం ఈ రోడ్డు చూడండి, మీరే చూస్తున్నారు కదా, కనీసం మట్టి కూడా వేసే పొజిషన్లో లేదంటే ఒకసారి మరి
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే వర్షం పడితే ఇక్కడ పరిస్థితి ఏంటి?
వట్టం పరిస్థితి ఎటునో అటు ఉండిపోవడమేనండి. అక్కడ రెండు బ్రిడ్జిలు పడిపోయాయి, ఎవరో పట్టించుకోవట్లేదు సార్. అలా మళ్ళీ ఏంటంటే గ రోడ్డు రావట్లే, గౌరీపట్నం నుంచి వెళ్ళాల్సి వస్తుందండి.
అవును అవును రోడ్డు అవును.
అది సింగిల్ రోడ్డు, ఒక వెహికల్ వస్తే ఒక వెహికల్ పక్కన పెట్టుకోవాలి. ప్రజలు చాలా ఇబ్బందిమైన తీవ్ర పరిస్థితులు గురవుతున్నారండి. కానీ స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా కనీసం పట్టించుకోలేని పరిస్థితి ఏర్పడుతుందండి ఈ నియోజకవర్గంలో.
మరి మరి ఏం చెప్తారు ఈ రోడ్ల కోసం ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి మరి వాళ్ళు కొలు తెరుచుకుని కూటమి వచ్చిన తర్వాత మేము చేసేస్తాము చెందేస్తామన్న నాయకులు ఈ రోజు ఎందుకు కనిపించలేదని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రతి విలేజ్లో కూడా రోడ్లు చాలా బాగా, ఓన్లీ చోడవరం టు నర్సీపట్నం రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. కనీసం ఎవరు వచ్చి పట్టించుకున్న నాయకులేరు. వీళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు వస్తే మాత్రం రోడ్డు మీద కటౌట్లు అయితే మాత్రం చాలా అందంగా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి. కనీసం మట్టి వేయించడానికి కూడా ఎవరో రాలేదండి. అది దౌర్భాగ్యం పరిస్థితి అనేది. జనాలు కూడా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి, ప్రయాణికులు కూడా.
Thank you.
Thank you, thank you very much.
మాత్రం ఒక రెండు సంవత్సరాలుగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రజలు అనేక మంది అనేక కష్టాలు ఇబ్బంది పడుతున్నారు. వర్షం వస్తే మాత్రం ఇందులో ఎలాగ వెళ్ళాలనేది కూడా ఎటువంటి తెలియట్లేదు అసలు.
అవునండి,
కానీ అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఈ రోడ్లు వెంటనే మా అంటే కొత్త రోడ్డు వేయడం కానీ కనీసం లేకపోతే రిపేర్లో చేయగలిగినా సరే సంతోషిస్తాం ప్రజలందరూ కూడా.
మరమ్మతులు చేయండి.
అదే అలాగే వడ్డాది బ్రిడ్జి, తర్వాత విజయరామరాజు బ్రిడ్జి కూడా, రెండు బ్రిడ్జిలు కూడా గత ప్రభుత్వం నుండి అలాగే అనేక కష్టాలు పడుతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ దీని మీద ప్రస్తుత ప్రభుత్వం స్పందించి మంచిగా ఈ రోడ్ని అభివృద్ధి చేస్తారని మరి మరి కోరుచున్నాం.
Thank you sir.
Thank you.
బాగా ఇబ్బంది పడుతున్నాం. బళ్ళు అవి పాడైపోతున్నాయి, మనుషులు కూడా పడిపోతున్నాం.
Okay.
చాలా ఇబ్బంది అవుతుంది.
నిత్యం ఈ రూట్లోనే ప్రయాణం చేస్తున్నారా?
నిత్యం నిత్యం వెళ్తాం వస్తాం, ఎక్కువ వెళ్తాం వస్తుంటాం. దీనివల్ల బళ్ళకి ఇబ్బంది అవుతుంది, మనుషులకి ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. కార్లు అయితే ఏంటి, వెహికల్స్ అన్నీ పాడైపోతున్నాయి. మనుషులు కూడా బళ్ళు అవి స్కిడ్ అయిపోయి ప పడిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడే పరిస్థితి ఎలా ఉంటే వచ్చేది వర్షాకాలం కదా, అప్పుడు ఏ విధంగా ఉండొచ్చు సార్?
ఇంకా ఎక్కువ ఉంటుంది, చెరువు అయిపోద్ది. గోత ఎక్కడ ఉందో తెలీదు, రోడ్డు ఎక్కడ ఉందో తెలీదు. దీనివల్ల ఏంటవుతుందంటే మనుషులు పడిపోయి యాక్సిడెంట్లు అవ్వడం, ఏ చాలా అనర్థాలు జరుగుతాయి. ముందే గుర్తించి రోడ్లు ప్రభుత్వం గుర్తించి ముందే బాగు చేసుకుంటే మంచిది. ఏదో జరిగిన తర్వాత ఏదో చేసే కంటే ముందే గుర్తించి అన్నీ చేసుకొని జాగ్రత్త పడితే బాగుంటుందని మరి మరి కోరుకుంటున్నాను.
రోడ్లు బాగోట్లేదు, రోడ్లు చాలా ఇబ్బంది.
ఒకసారి
అయిపోతుందండి. ఈ రోడ్లో చాలా
వచ్చాం మేము. నడు ఆడోళ్ళకైతే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి ఈ రోడ్డు మీద నడడానికి.
చెప్పండి. తిరుగుతూ ఉంటారు రోడ్డు మీద?
ఆ! తిరుగుతూ ఉంటామండి. చాలా ఇబ్బంది అయిపోతుంది. మా వోళ్ళు మా తే- చోడవరంలో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటు సైడ్ అప్ అండ్ డౌన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అందరూని.
రోడ్లు వేయాలని చెప్పారు.
ఆ రోడ్డు వేయాలండి కంపల్సరీగాన. ఆ లేడీస్ చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
ఓకే,
ఏమన్నా క- పొరపాటున ఏమో స్లిప్ అయినా దెబ్బలు తగిలేస్తాయి కంపల్సరీగాన. పిల్లలతో అది జర్నీ చేస్తున్నారు కదా చాలా మంది.
thank you. Chodavaram రోడ్ల దుస్థితిపై స్థానిక ఎమ్మెల్యే ksnsraju కూడా స్పందించిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం నుంచి కోట్లాది రూపాయలు అయితే రిలీజ్ అయ్యే త్వరలోనే నూతన రహదారులు నిర్మిస్తూ ఉంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే మీరు ఎన్నికల హామీల్లో భాగంగా రోడ్ల గురించి కూడా అనేక హామీలు ఇచ్చిన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతా ఉంది, కానీ రో చోడవరంలో రోడ్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. నిత్యం మీరు కూడా ఆ రోడ్లపై ప్రయాణం చేస్తున్న పరిస్థితుల్లో ఏం చెప్తారు సార్?
చోడవరం నియోజకవర్గంలో ప్రధానంగా B N road, Bheemunipatnam Narsipatnam road సుమారు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్ అయ్యి వర్క్ is under progress అండి. దాన్ని కొంచెం వేగవంతం చేయవలసిన అవసరం ఉంది. చాలామంది ప్రయాణానికి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మేము కూడా మీరు అన్నట్టు ఆ రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. తప్పకుండా అతి త్వరలో ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా చర్యలు చేపట్టి రోడ్లు మరమ్మతు చేసి పూర్తి స్థాయిలో కాకపోయినా ముందు ప్యాచ్ వర్క్ పూర్తి చేసి ప్రయాణానికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తప్పకుండా శాసనసభ్యుడిగా నేను తీసుకొని అన్నీ బాగు చేస్తాం. అలాగే చోడవరం నియోజకవర్గంలో కొన్ని ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే మండల్ టు మండల్ కానీ, అదేవిధంగా కొన్ని గ్రామాలకి కనెక్టివిటీ చేసే రోడ్లు కానీ ప్రధానమైన రహదారులు బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా కనీసం మెయింటెనెన్స్ నోచుకోకుండా వదిలేయడం వల్ల రోడ్డు ఏమని చేసి పాడయ్యి అది అలా శిథిలావస్థకు చేరిపోయింది. ఎప్పుడైనా రోడ్డు ఏమన్నా ప్రతి ఏడాదికో రెండేళ్ళకోసారి కొంచెం ప్యాచ్ వర్క్ మెయింట్ చేసి మెయింటైన్ చేస్తుంటే అది ఎప్పుడు కూడా అది బాగుంటుంది. కానీ పూర్తిగా దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఏంటంటే పూర్తిగా శిథిలావస్థ చేరిపోయింది. కొన్ని రోడ్లు అయితే మరమ్మతు పనికిరావు, కొత్తగా రోడ్డు వేయడమే. ఆ విధమైనటువంటి పరిస్థితి చోడవరం నియోజకవర్గంలో ఉన్నది. దాన్ని ఏ విధంగా అధిగమించాలి, ఏం చేయాలన్న దాని మీద మేము ఉన్నతాధికారుల దృష్టిలో కానీ అలాగే మా మంత్రుల దృష్టిలో కానీ పెట్టాం. అవన్నిటి మీద మేమని చెప్పేసి ఎప్పటికప్పుడు మేమని కరస్పాండెన్స్ చేస్తున్నామండి. అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేస్తాం.
సార్, అంటే మీరు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండుసార్లు ఎమ్మెల్యే, మరలా రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన పరిస్థితి. చోడవరంలో అనువను కూడా మీకు తెలిసిన పరిస్థితి ఉంది. వడ్డాదికి సమీపంలో రెండు బ్రిడ్జిలు కూడా కూలిపోయిన పరిస్థితులు, అది తాచేరు కానివ్వచ్చు, పెద్దేరు కానివ్వచ్చు, చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. దానిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అదేవిధంగా నియోజకవర్గంలో ఇచ్చలవిడిగా ఈ క్వారీ లారీలు తిరుగుతూ ఉన్న ఇసుక మాఫియా వల్లే రోడ్లకి గోతులు ఈ దుస్థితికి వచ్చిందని కూడా విమర్శలు వస్తున్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యేగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు బ్రిడ్జీలు కూలిపోవడం అన్నది వాస్తవం. రెండు బ్రిడ్జీలు కూలిపోయాయి. అయితే అయితే అది నా హయాంలో కాదు, ఆ లాల్ హయాంలో కూలిపోయింది. వాళ్ళ హయాంలో కూలిపోతే వాళ్ళు కూల్చేశారా?
అవును.
బ్రిడ్జిలో కూలిపోతే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యన కూడా విజయనాథ్ పెడితే బ్రిడ్జి కూలిపోయింది.
మీరు
దాన్ని మళ్ళీ అప్పుడు ఏమని చేసి కొత్త బ్రిడ్జి కట్టాం. అలాగే ఇప్పుడు ఆ బ్రిడ్జీలు కూడా ఎప్పుడు కట్టారండి? చాలామంది కూలిపోయి కూలిపోయి అని మాట్లాడతారు. వంద సంవత్సరాల క్రితం కట్టిన, వంద సంవత్సరాల్లో నూట యాభై సంవత్సరాల తర్వాత క్రితం కట్టినటువంటి పురాతనమైనటువంటి కూలిపోవా?
అవును.
కూలిపోతుంది. అది బరువు. పూర్వం ఇంత పెద్ద పెద్ద లారీలు కానీ ఇంత పెద్ద పెద్ద వెహికల్స్ తిరగలేదు. ఇప్పుడు ఏమని చేసి పెద్ద వెహికల్స్ తిరుగుతున్నాయి కాబట్టి అప్పుడు మనకి ట్రాక్టర్ తిరగడమే గొప్ప. ట్రాక్టర్లు ఉన్నాయండి.
అవును.
వ్యవసాయం కూడా మనకేమైనా పశువులతో వ్యవసాయం చేశారు, ట్రాక్టర్తో వ్యవసాయమే చేయలేదు. అలాంటిది వాళ్ళు ఏమైనా పెద్ద లారీలు వచ్చాయి, టెక్నాలజీ పెరిగింది. దానివల్ల ఎక్కడైనా వంతెనలు కూడడం కానీ రోడ్లు మరమ్మతు గురి కావడం అన్నది జరుగుతుంది. ఇది దానికి ఏమని చెప్పేసి రెండు కూడా ఆ పక్క ఇప్పుడు ఈ లారీలు తిరుగుతున్నాయి. ఈ రాయి ఎక్కడ పట్టుకెళ్తున్నారండి?
అవును.
రాంబిల్లి పోర్టు, అది అభివృద్ధి కాదా?
అవును.
మరి ఇసుక పట్టుకెళ్తున్నారు. ఇసుకతో ఏం చేస్తారు? ఇసుకతో ఏమైనా బాంబులు తయారు చేస్తారా, లేకపోతే మారణాదయమా మారణాయుధం అదేమైనా?
అవును.
ఇసుక పట్టుకెళ్తే బిల్డింగ్ కడతారు. బిల్డింగ్ కడితేనే కదా మనం కూర్చొని మన ఆఫీస్ పెట్టుకున్నాం, ఒక ఇల్లు కట్టుకు ఇల్లు అయినా ఎవరైనా ఉండడానికి ఉపయోగపడేది. నిర్మాణ రంగం కుదేలు అవ్వకుండా ఉండాలంటే ఇసుక అన్నది సప్లై జరగాలి.
అంటే ఓవర్లోడ్తో వెళ్తూ ఉన్నాయి, విచ్చలవిడిగా వెళ్తూ ఉన్నాయి. దీనివల్లే అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఇటు గోతులు కూడా ఎక్కువగా పడుతున్నాయని విమర్శ చేస్తుంది వైసీపీ కూడా. ఏం చెప్తారు?
ఎక్కడైనా ఏముందండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విమర్శ చేయడానికి ఏముందండి? వాళ్ళు ఏమైనా ఇసుకని ఏ విధంగా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని చేశారో మనందరం చూసాం.
అవును.
ఇప్పుడు ఫ్రీ శాండ్ పాలసీ, టైర్ బళ్ళు, నాటు బళ్ళు, ట్రాక్టర్లు అన్నీ తోలుకుంటారు.
అవును.
అందరూ లా ఇసుక తోలుకుంటారు, హ్యాపీగా ఉన్నారు. నేను ఒకటి కోరుతున్నాను, చోడవరం శాసనసభ్యుడిగా నాకేదైనా ఇసుకలో కానీ గ్రావెల్లో కానీ మట్టిలో కానీ నాకేమైనా వాటాలు కానీ పొత్తులు కానీ ఉండి నేను ఏదైనా తప్పు చేస్తే చెప్పమానండి. ప్రజలందరూ స్వేచ్ఛగా తోలుకుంటున్నారు. మా మన చోడవరం ప్రాంతంలో రోలుగుంట మండలం నుంచి చోడవరం మండలం వస్తే నాలుగు మండలాల్లో సుమారు తాచేరు, పెద్దేరు, బొడ్డేరు, ఈ అన్ని ఎన్ని కాలువలు ఉన్నాయి అన్నీ సరదాగా మారి మనకేమని చెప్పేసి సముద్రంలో కలుస్తుంది.
అవును. అవును. అవును.
సుమారు నాకు తెలిసి అయితే ఒక వాగులు వంకలు ఒక యాభై అరవై ఉన్నాయి ఈ ప్రాంతాల్లో. <clears throat> సహజ వనరు ఏమండి, ఒక్కటి అసలు ఎవరైనా ఆలోచిస్తే ఇసుక అన్నది ఉంటుందండి.
అవును.
ఇసుక అనేది వర్షం పడినప్పుడు కొండల నుంచి కొట్టుకొచ్చినటువంటి ఒక సహజ వనరు. అది మీరు తీసినా తీయకపోయినా, తీస్తే మీరు ఇసుక తీసుకుంటారు, తీయకపోతే నీరు వచ్చినప్పుడల్లా ఇసుక ఏమని చేసి అది ట్రోల్ అయ్యి ట్రోల్ అయ్యి అది ఏమని చేసి సముద్రంలో పోతుంది. నీరు ఎక్కడికి వెళ్తుందండి ఈ నీరు అంతానా?
అవును.
ఇప్పుడు శారదా శారదా అంటున్నాం కదా, శారదా అనేది ఎక్కడ కలుస్తుంది సార్?
అవును. అవును. సముద్రంలో అవును.
మరి సముద్రంలో కలుస్తుంది కదా. సముద్ర పాలు చేద్దామా ప్రజలకు ఉపయోగానికి సరిపడా మనం ఏమని ఇప్పుడు శారదా అనేది వెళ్తుందండి. ఒక ఐదారు పదో గ్రోయిన్స్ కట్టి అవి ఏమైనా పంట పొలాలకు ఉపయోగించడం తప్ప.
అయ్యో అడ్డుగా శారదా నదికి అడ్డుగా గోడ కట్టేశారు, స్వార శారదా నదికి లేదా పెద్దేరు దీనికి అడ్డుగా గృహం కట్టేశారు, అక్కడ నీరేమని డైవర్ట్ అని అంటే అది అవివేకంతో కూడుకున్నటువంటి ఆరోపణలు.
అంటే అంటే ఎస్సీ సార్, అంటే ఆర్అండ్బి అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం ప్యాచ్ వర్క్స్ కూడా ఎక్కడా లేవు. అంటే చోడవరం నియోజకవర్గం సంబంధించి ఇటు విజయరామరాజుపేట కానీ వడ్డాది కానీ భారీ గోతులు ఏర్పడ్డాయి.
లేదండి.
అక్కడ కూడా
ఏండి రోడ్డు బాగాలేదు, గోతులు ఏర్పడ్డాయి, బ్రిడ్జీలు కూలిపోయాయి, దాన్ని మరమ్మతు చేయాలి తప్ప దా వీళ్ళు ఇసుక తోలడం వల్ల మనకేమని చెప్పేసి రో ఏంటి అసలు అలాగైతే ఎవరూ నడకండి, ఎవరింట్లో ఉంటే రోడ్లు బాగుంటాయి అనుకుంటే అది కరెక్టా చెప్పండి?
ఇదే ఎస్ అవును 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 అంటే కనీసం ఆ గోతుల్లో గ్రావెల్ కూడా కప్పలేదు అంటూ కూడా విమర్శలు వస్తున్నాయి సార్.
నడాలి, కప్పాలి, కప్పాలి. అచ్చచ్చే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను అంగీకరిస్తున్నాను కదా.
కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. అవును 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 అవును
నేను ఒకటే నా వాదన, నేను నా నా రిక్వెస్ట్ ఏంటంటే రోడ్లు మరమ్మతు చేయాలన్నటువంటి ప్రతిపాదనని నేను అంగీకరిస్తాను, మరమ్మతు చేయాలి.
అవును అవును
కానీ మరమ్మతు చేసి మర దాని మీద టాటర్ తిరగకూడదు, లారీ తిరగకూడదు అనడం తప్పంటాను నేను.
అవును అవును
అన్నీ తిరగాలి, అన్నీ తిరిగినా కూడా ఇబ్బంది లేని స్థాయి రోడ్డు అరిగిపోద్దని కాబట్టి ప్రజలు నడుస్తున్నారు కాబట్టి రోడ్లు అరిగిపోతున్నాయి అన్న వాదన కరెక్టా అంటాను నేను.
ఎప్పుడు ఎప్పుడు పూర్తి అవకాశం ఉంది సార్ ఈ నియోజకవర్గంలో ఈ రోడ్ల మరమ్మతులు ఎప్పుడు?
అది మ్యా మ్యాక్సిమం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఆరో నెల అండి, ఎనిమిదో నెల ఆగస్టు నెలాఖరికి మొత్తం రోడ్లన్నీ మరమ్మతు చేయడానికి మేము ప్రణాళిక చేసాం.
ఎస్
దానికి ఏమని చెప్పేసి దీంట్లో సీక్రెట్ ఏం లేదండి, దాయవలసిన పని కూడా లేదు.
ఎస్ అవును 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 ఎగ్జాక్ట్ ఎస్
ఆర్థిక ఇబ్బంది ఉన్నది రాష్ట్రంలో, ఎవరైనా వర్క్ చేసినా బిల్ ఇవ్వలేని పరిస్థితుల్లో మేము ఇబ్బంది పడుతున్నాం. కారణం ఏంటి? గత ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసేసి ఆ డబ్బులన్నీ ఇష్టం వచ్చినట్టు చల్లా చెదురు చేసేసి వాళ్ళు ఖర్చు పెట్టి పోయారు.
ఎస్
ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు CHANDRABABU నాయుడు గారు అనుభవంతో మళ్ళీ దాన్ని ఒక గాడిలో పెడుతున్నారు. గాడిలో పెడుతూ నిన్నటి వరకు ఏంటన్నారండి, CHANDRABABU నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నారు, మరి డబ్బులు వేయలేదు.
అవును అందరికీ పడుతుంది.
మరి తల్లికి వందనం పథకం వేసేసరికల్లా మళ్ళీ ఏమో అని చెప్పేసి డబ్బులు వేసారని అంటున్నారు.
అవును అవును ఎస్
కాబట్టి ఇవన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం అన్నది వెళ్ళాలి. ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు అన్నది మేము ఒప్పుకుంటున్నాం.
ఎస్ అవును
సంవత్సర కాలం అయిపోయింది ఒకటి, రెండు రోడ్ల పరిస్థితి బాగోలేదు, తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, మేము ఇబ్బంది పడుతున్నాం, మేము అదే రోడ్డు మీద తిరుగుతున్నాం తప్ప మేము కూడా నిత్యం దాని మీద ప్రయాణం చేస్తున్నాం.
అవును మీరు నిత్యం ప్రయాణం చేస్తున్నారు. అవును అవును అవును
నేను వేరే ఉద్దేశం అంటలేదంటే నన్ను అపార్థం చేసుకోవద్దు. అందరికంటే ఎక్కువ ప్రయాణం చేస్తున్న వ్యక్తి నేనే.
మీరే ఎగ్జాక్ట్లీ.
ఎక్కువగా ఏ ఫంక్షన్ ఉన్నా ఏ ప్రోగ్రామ్ ఉన్నా తిరుగుతాను, నిత్యం వెళ్తాను.
నిత్యం నిత్యం వెళ్ళాల్సిన పరిస్థితి. అవును
వెళ్తే రోడ్లు బాగోలేవు, బాగోలేనప్పుడు నేను ఇబ్బంది పడుతున్నాను.
అవును
ఎంత వేగంగా ఈ గోతులు కప్పాలన్న ఆలోచన నాకు ఉండదా? రెండు, నాకు కూడా రోడ్డు ఎక్కినప్పుడు ప్రజలందరూ చెప్తున్నారు, అయ్యా ఈ రోడ్లు బాగోలేవు కదా మీరు చేయండి అని చెప్పేసి అని.
అవును అవును అవును
నేను కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు కానీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించడం కోసమే మేము అనునిత్యం మా ప్రయత్నం మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
అవును
దీనికి దాయవలసిన పని లేదు.
అవును.
ఆర్థికపరమైనటువంటి విషయమే దీంట్లో ముడిపడి ఉంది. అది కూడా ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ తీసుకొని క్లియర్ చేసి, ఒకటేనండి, కాంట్రాక్ట్ ఎప్పుడు వర్క్ చేస్తాడు?
బిల్స్
పని చేసాం, పని చేస్తే వెంటనే బిల్లు వస్తుంది, ఓ నెలకో రెండు నెలకో మూడు నెలకో సహజమైనటువంటి కాల పరిధి పరిధిలో పరిమితిలో వస్తుందని అంటే చేస్తాడు.
అవును
అంతేగాని వర్క్ చేస్తే సంవత్సరం వరకు బిల్లు రాదంటే ఎవరు చేస్తారండి? కాబట్టి ఆ పరిస్థితి కొంచెం మెరుగుపడితే తప్పకుండా కాంట్రాక్ట్స్ అందరూ వస్తారు, మళ్ళీ వర్క్లు అవుతాయి. దానికి కొంచెం ఈ మరి నెలపాలో మరి ఈ అసౌకర్యానికి మేము చింతిస్తున్నాం, కాదని ఎవరు అన్నారు.
thank you thank you.
దానికి ఇప్పుడు ఏమైనా మేమైనా దానికి ఏమని చెప్పేసి బుకాయించో ఈ రోడ్లన్నీ ఇలా పాడైపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకులు సమంగా మెయింటైన్ చేయలేదు కాబట్టి వాళ్ళకి ఆ విధమైన శిక్ష విధించారు, మాకు అవకాశం ఇచ్చారు, మాకు ఎందుకు అవకాశం కదా.
అవును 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 ఎగ్జాక్ట్లీ.
కాబట్టి నేను ఇవాళ చెప్తున్నానండి, నేను ఈ మరమ్మతులు చేయలేకపోవడానికి నేను చింతిస్తున్నాను, బాధపడుతున్నాను.
అవును
అధికారుల దృష్టి తీసుకెళ్ళి చేస్తాను ఖచ్చితంగా. అంతేగాని నా బాధ్యతను ఇంకొకరి మీదకి నెట్టేసి నేనేమో చేసి నాకు బాధ్యత లేదు, దానికి అనేక కారణాలు చెప్పి నా తప్పు కాదు అని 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 చెప్పే నైజం నాది కాదు.
ఎగ్జాక్ట్
బాధ్యుడి నేను, సా ఎమ్మెల్యే బాధ్యుడు కాదు, ఎవరండి బాధ్యుడు, నాకు అర్థం లేదు.
ఎగ్జాక్ట్
కాబట్టి నేను అనేది ఏంటంటే తప్పకుండా స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి నిధులు కూడా ప్లాన్ చేస్తున్నాం. అవసరమైతే ప్యాచ్ వర్క్ లాగా ఆ గ్రామ పరిధిలో ఆ మండల పరిధిలో కొంచెం కొంచెం మరమ్మతులు పంచాయతీ నిధులతో మండల నిధులతో చేసి మనం అనుకున్నటువంటి పూర్తి స్థాయిలో అన్నది స్టేట్ బడ్జెట్లో వచ్చినప్పుడు దాన్ని చేద్దాం అన్నది కూడా ఆలోచన ఉంది.
చిన్న అవును ఎస్
ఎందుకంటే పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు కదండి.
అవును.
తప్పకుండా అతి త్వరలో చోడవరం నియోజకవర్గంలో రోడ్లకి మరమ్మతులు చేసే బాధ్యత నాది.
Thank you sir.
Thank you.
ఖచ్చితంగా చోడవరం నియోజకవర్గంలో మరో రెండు నెలల్లోనే రోడ్లు.